kakinada మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి కష్టకాలం స్టార్ట్ అయిపోయినట్టు ఉందండి ఆయనకి. మొన్నటిదాకా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్న సమయంలో kakinada సిటీలో ఈయన పేరుకే శాసనసభ్యులు, ఈయన వ్యవహారాలన్నీ కూడా వ్యవహారాలన్నీ కూడా ముఖ్యమంత్రి స్థాయిని మించి వ్యవహారాలు చేసేవాడు ఇతను. జిల్లా కలెక్టరు ఇతను కుడి చేతిలో ఉండేవాడు, జిల్లా ఎస్పీ ఇతను ఎడం చేతిలో ఉండేవాడు. ఇక తతిమా డిపార్ట్మెంట్ అందరూ కూడా చంద్రశేఖర్ రెడ్డి గారి ఇంటి చుట్టూ తిరిగేవారు. రెడ్డి గారు ఏ క్షణాన్ని ఏ ఫోన్ చేస్తారో, ఏ ఆర్డర్ వేస్తారో, ఏ పని పురమాయిస్తారో అని చెప్పేసి ఆ విధంగా టోటల్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈయన కను సన్నలలో పెట్టుకుని మంత్రులు గింతులు అందరినీ డమ్మీలు చేసేసి ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థాయిలో ఇతను అక్కడ ఆధిపత్యం వహించి kakinada సిటీలో తనదంటూ ఒక సామ్రాజ్యాన్ని అతను సృష్టించుకున్నాడు. అభివృద్ధి కన్నా ఎక్కువగా అనేక వ్యాపారాలకు ఆయన ప్రాధాన్యత ఇచ్చుకుంటూ గంజాయి కావచ్చు, బియ్యం అక్రమ రవాణా కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర అనేక వ్యాపారాల్లో ఆయన ఆయన అనుచరులు కోట్లకు పడగలెత్తేశారు. కానీ ఏదంటే అదే నడిచింది ఆ ఐదు సంవత్సరాలు. కానీ ఇప్పుడు ఆయనకి క్లిష్ట సమయం వచ్చింది. చాలా గడ్డు స్థితి ఆయన ఎదుర్కోబోతా ఉన్నాడు. ఎంచేతంటే అందరు వైసీపీలో అందరూ నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు ఉన్నా, వాళ్ళు దందాలు చేసినా, వాళ్ళు గూండాయిజాలు చేసినా, అక్రమ వ్యాపారాలు చేసినా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు. ఇతను ఎగస్ట్రాగా ఏం చేశాడంటే పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్నాడు. పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి వీర మహిళల మీద ఇతను లాఠీ చార్జ్ చేయించడం, ఫస్ట్లోనే వాళ్ళపై కేసులు పెట్టడం, దమ్ముంటే పవన్ కళ్యాణ్ నువ్వు నా మీద పోటీ చేయి అని చెప్పేసి ఇతను పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా సవాల్ చేయటం, ఇలాగా ప్రతి ఎపిసోడు. ఎంచేతంటే ఎప్పుడైతే ఇతను పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా ఢీకున్నాడో ఇతను ఆటోమేటిక్గా పాపులర్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ తిట్టి పాపులర్ అయ్యాడు. దీంతో మాలాంటి మీడియా వాళ్ళందరూ కెమెరా పట్టుకుని ఈయన ముఖం మీద పెట్టేవారు. మీరు బాగా చెప్తున్నారు సార్, చెప్పండి సార్. ఇతను రెచ్చిపోయి చెప్పడం మొదలెట్టాడు. ఆఖరికి అది ఏమైంది, తన గొయ్య తనే తవ్వుకున్నట్టు అయిపోయింది. ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చిందంటే ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిందో పౌర సరఫరా శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ kakinada వచ్చి రెండు రోజులు మకా ఉండి kakinada పోర్టులో జరుగుతున్న అక్రమ బియ్యం లావాదేవీల వ్యవహారాన్ని ఆయన బయట పెట్టగలిగాడు.
పేదలకు ఇచ్చే బియ్యం ఇక్కడ ఎందుకు ఎంత నిల్వలో ఉంది, ఈ నిల్వ అవుతున్న బియ్యం ఆఫ్రికా దేశానికి ఎక్కడికి వెళ్ళిపోతుంది, దీనికి సూత్రధారి ఎవరు అని తెలుసుకుంటే దీనికి చంద్రశేఖర్ రెడ్డి ఫ్యామిలీ సూత్రధారి అని చెప్పేసి ఆయన క్లియర్గా విత్ ఎవిడెన్స్ దొరికేస్తుంది అతనికి. అదొక కేసు ఫైల్ అయింది. మొన్న టూ టౌన్ స్టేషన్లో ఒక కేసు ఫైల్ అయింది ఇతని మీద. ఇతని కార్యకర్త ఎవరో అక్రమంగా అనుమతి లేకుండా ఇల్లు కడితే మున్సిపల్ అధికారులు ఆ ఇల్లు కూల్చడానికి వెళ్తే ఇతను దౌర్జన్యంగా గొడవకి వెళ్ళాడు ఆఫీసర్ల మీద. అదొకటి కేసు ఫైల్ అయింది. ఇంకా ఇవి కాక చిన్న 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 చితక అనేక కేసులు ఇతని మీద బైండ్ ఓవర్ పెట్టేస్తున్నారు. సో ఇప్పుడు కొన్ని ఇంత పార్టీలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఇంత చేసుకొచ్చాడు. మరి ఇతనికి పైనుంచి ఇప్పుడు సపోర్ట్ ఉందా అంటే సపోర్ట్ లేదు. అయితే వాళ్లే పదకొండు సీట్లకి పరిమితం అయిపోయి జగన్మోహన్ రెడ్డి లెవెన్ మోహన్ రెడ్డి అయిపోయి వాళ్ళకే దారి లేని పరిస్థితులు, వాళ్ళు ఇతనికి ఏం సపోర్ట్ చేస్తారు? సో పార్టీ నుంచి కూడా ఇతనికి సపోర్ట్ లేదు. ప్రతిపక్షం కూడా గన్న పెట్టి రెడీగా ఉంది, వన్ టూ త్రీ అంటుంది. ఇప్పుడు ఏం చేయాలి ఇతనికి? ఏమీ దిక్కుతోచని పరిస్థితి. నెక్స్ట్ మనమే మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి అనే ఒకే ఒక నమ్మకంతో వీళ్ళ అక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు జగన్, ఈ చంద్రశేఖర్ రెడ్డి గారు. మరి ఈ కేసులన్నీ తిరగతీస్తున్నారు, ఈ కేసులన్నీ బయట పెడుతున్నారు, విత్ ఎవిడెన్స్ అన్నీ బయట తీసుకుంటున్నారు. రోజు రోజుకి రోజు రోజుకి ఎంక్వైరీ చేస్తున్న ఎంక్వైరీలు అనేక అనేక, ఇంకా నేను కొన్ని చెప్పలేదు, ఇంకా కొన్ని ఉన్నాయట. అవన్నీ మనం పూర్తిగా తెలిస్తే కానీ చెప్పకూడదని నేను చెప్పట్లేదు. సో ఈ నేపథ్యంలో మరి ఇతని పరిస్థితి ఏంటి, రేపొద్దున్న అరెస్ట్ అవుతారా అనేది పెద్ద చర్చగా మారింది. చూద్దాం చంద్రశేఖర్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉందో మనం వెయిట్ చేద్దాం.